శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి గ్రామం చెన్నూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా ఎడమవైపు, గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నొస్సం బయపరెడ్డి గారు పొట్లపాడు గ్రామం కురిచేడు మండలం ప్రకాశం జిల్లా ఎడమవైపు కంబైన్డ్ కుడివైపు కంబైన్డ్ జతగా ప్రదర్శనిస్తున్నాయి. ప్రకాశం జిల్లా కుడివైపు, ఎడమవైపు కడప జిల్లా. ఆహా ఆహా కేక
చెప్తాడా?
బసవ బాహుబలి సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి గ్రామం చెన్నూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ నొస్సం రెడ్డి గారు పొట్లపాడు గ్రామం కురిచేడు మండలం ప్రకాశం జిల్లా వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. ఆ ఐదవ జత వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజస్వరెడ్డి గారు Thimmaiah colony Proddatur town Y S R Kadapa జిల్లా కంబైన్ వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూల వేమారెడ్డి గారు నాగాయపల్లి గ్రామం ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా కేక ఐలా పైలా పోరా ఓరే ఆహా నొక్కబడలా భయమా భయమా నేను దించిన నా మందిని చూసి నీకు భయమా? రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కొండ సురేఖారెడ్డి గారు గౌరెడ్డి కొండ సురేఖారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ ఆహా వెంట పడితే కొట్టే రకం కాదు,
వెంటాడి కొట్టే రకమా?
వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకమా, గెలుకుతే కొట్టే రకం కాదు, గెలుకుని కొట్టే రకం. ఆహా బసవా బాహుబలి.
నాన్న పక్కరండి.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. లైన్ బయట పోసుకోండి బాబు, నీళ్ళు లైన్ తిప్పినాక పోయొద్దు, అట్టి మలిపినప్పుడే పోసుకోండి, మీకే ఇబ్బంది. ఆ మట్టి ఇది రేగడి మట్టి బండ కరుచుకుంటుంది. ఎనుకోళ్లకు. పాతకోట తేజస్ రెడ్డి గారు తిమ్మయ్య కాలనీ, మూలే వేమారెడ్డి గారు నాగాయపల్లి వారి జత బయలుదేరి రావాలి.
ఏ అప్ప వైఆర్ఎస్ పోతా.
ఆహా కెవ్వో కేక
గెలుచుకునే కానీ వాళ్ళకి లెక్క ఏమి
క్యారే సిట్టింగా ఈరయ్య బిడ్డను ఒక్కనే ఉన్నా, దిల్లుంటే గుంపులుగా రండ్రా.
అయ్యింది అక్కడ
ఆహా కోర్టు పక్క భాగంలో మధ్య పోతున్నారు చూడండి, ఎవరు శాతనైతే వాళ్ళు తాగండి ఎండకు.
సిబిఎల్ ఒంగోలు పిలిచండి అక్కడ. సిబిఎల్ ఒంగోలు బుల్స్ భాస్కర్, తమ్ముడు భాస్కర్ గారు.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నొస్సం బయపరెడ్డి గారు పొట్లపాడు, సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి గ్రామం చెన్నూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయా? ఆహా తగ్గేదేలే.
ఆర్కే బుల్స్ రాలేదండి.
వేట మొదలైంది. బతకండి రా బతకండి రా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చిన ఆపలేడు. ఆ! ఏయ్! కేక! ఆహాహాహా.
మామా
ఆ! ఐదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
హీట్ కాలే ఫోన్.
సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి, నొసపరెడ్డి గారు పొట్లపాడు వారి జత పోటీలో ఉన్నాయి.
ఫోన్ హీట్ అయిందని లైవ్ మానుకున్నారు. ఫోన్ హీట్ అయిందని లైవ్ మానుకున్నారు వాళ్ళు.
ఎవరు?
రమణ లోడెత్తాలరా,
చెక్ పోస్ట్ పడుతుందా?
చెక్ పోస్ట్ పడుతుంది. కోర్టులో ఒక ఇద్దరు బోండి నీళ్లు పోసేటోళ్ళు ఎంతమంది వస్తున్నారు చూడండి. బాబు నీళ్ళ డబ్బాలు వెళ్ళిపోదురండి, రాండి. ఎంతమంది ఒకసారి చూడండి, తిరిగి చూసుకోండి. ఆ మీరు కోర్టులో కేకలేస్తుంటే ఇదే రావడం కరెక్ట్ కాదు, వెళ్ళిపోవాలా.
ఆహా!
యారా
ఆహా!
ఒక్కడు తింటే పాపం వచ్చాది.
సలేపా సలే
కాదు, ఒక్కడు తింటే పాపం వచ్చాది.
మేము ఇప్పుడే సార్ వచ్చింది. ఎప్పుడు వచ్చినాము? అవును సార్, ఇంటికి వచ్చినాము.
సార్ సార్ ఉండేదండి.
ఎగలమ్మడి
మేము ఇప్పుడే వచ్చింది.
మాట ఏమన్నా అసలు
ఆహాహాహాహా! ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేక! ఆహా!
సగీర్ ఒకటి తెచ్చావా?
సలేపా
డబ్బులు ఇవ్వరా?
డబ్బులు ఎద్దు స్వామి, మళ్ళీ లైవ్ చూడు, ఐదు కూడా తెప్పిలని మళ్ళీ లైవ్
అట్లా యాప చెప్తారా? యాప చెప్పానే అంట.
ఐదో జత వారు బయలుదేరి రావాలి. ఆరో జత రెడీగా ఉండాలి.
మనం పేసినప్పుడు ఏమన్నా మనకే ఇది నరకం బాధ్యత. ఎవరా ఓ
మీకు సమయం ఐదు నిమిషాలు.
మూడు మూడు యాభై పడుతుంది. రావాలి పెన్ను గడ్డ అవుతుంది.
ఏడో రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో రెండు వందల నాలుగు అడుగుల దూరాన్ని లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి, నొస్సం భయపరెడ్డి గారు పొట్లపాడు వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో జత బయలుదేరి రావాలి. సమయం నాలుగు నిమిషాలు. కర్రతో కొట్టరాదు. అబ్బా, మీకు సమయము మూడు నిమిషాలు.
అది జంప్ ఉంది, అది జంప్ ఉంది. ఓల్డ్ రికార్డ్ ఎంత పెట్టింది?
లేదు ఈడ.
అదే ఓల్డ్ పెట్టాలని ఓల్డ్ రికార్డు ఎంత అంటున్నా?
సమయం రెండు నిమిషాలు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
వాడు
మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళి మరల తిరిగి ఒక్క అంగుళం దూరాన్ని లాగాలి.
తొమ్మిది వేసినాయి ఇవి.
ప్రస్తుతానికి రెండో స్థానంలో ఉన్నాయి.
ఆడ మారితే ఏమైనా కూర్చున్నా రాయి.
చాలా మార్చుకున్నా అనుకుంటాను కానీ చాలా మార్చి నేను ఫస్ట్ కదా బాగా
అదే తెలుగుతున్నా
ఐదో జత వారు బయలుదేరి రావాలి.
అప్పుడు ఐదు
జాడ జాడ మార్చేయండి అన్నారు.
అది ఎట్టుంది డీలర్ది?
ఏం పెట్టాం మళ్ళీ ఇప్పుడు బాగానే ఉందని మళ్ళీ అట్లా
మీరు పెట్టమంటే
మీకు సమయము ఒక్క నిమిషం.
మా వాళ్ళు వచ్చినంత రాదు.
ఇదే.
ముప్పై సెకండ్లు.
అది పోతే వాళ్ళు తొమ్మిది వేలు వదిలేదు.
ఇరవై, పది,
అయిపోయింది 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 పో.
ఐదు.
అయిపోయా.
సమయం పూర్తయినది. పేప బాబు.
తొమ్మిది వచ్చి ఒకటి
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్. గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నొస్సం బయపరెడ్డి గారు, పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరం రెండు వేల ఆరు వందల పదహారు అడుగుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఎనిమిది రౌండ్లు తిరిగి తొమ్మిదవ రౌండ్లో రెండు వందల పదహారు అడుగుల దూరాన్ని లాగి రెండవ స్థానం.